ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులు అందరికీ, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సహోదరులందరికీ, ఎన్డిఏ ఛార్జ్ షీట్ అరాచక పాలన అంతం, కూటమి పంతం అంటే గత ఐదు సంవత్సరాల వైఎస్ పరిపాలన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ఏ రోజు ముఖ్యమంత్రి అయ్యాడో ఆ రోజు నుండి ఆంధ్ర రాష్ట్రానికి చీకటి రోజులు. ఏ విధంగా అంటే అమరావతి నిర్మాణం ఆగిపోయింది, పోలవరం కడతాము చూసుకో అంటూ డేట్లు చెప్పిన మంత్రులు మారిపోయారు. ఇద్దరు మంత్రులు వచ్చారు, ఇద్దరు మా సినిమాలో డేట్లు చెప్పినట్టు డేట్లు చెప్పారు. అసెంబ్లీలో ఆగు అన్నా చూస్తురు, మేము ఏం చేస్తాము అన్నారు. ఆయన కాస్త నెల్లూరు నుండి ఇంకొక ప్రాంతానికి పోయాడు ఎంపీగా, ఎమ్మెల్యే పదవి నుండి. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏవైతే ప్రమాణాలు చేశాడో, మద్యపాన నిషేధం అన్నాడు, నిజంగా కూడా మద్యపాన నిషేధం చేశాడు. అంటే ప్రజలు తాగే మంచి ఆల్కహాల్ అంటే మందుని ఆపేసి జే బ్రాండ్స్, ట్రీ క్యాపిటల్స్, లేదంటే ప్రెసిడెంట్ మెడల్స్, రకరకాలుగా బూమ్ బూమ్ జమ్ జూమ్లు అంటూ ఎన్నో రకాల, ఎందుకంటే మాకు ఆల్కహాల్ అలవాటు లేదు కాబట్టి ఆంధ్ర మందు ప్రజలపైన ఎంతలా పనిచేస్తుంది అంటే, మేము మొన్న డోర్ టు డోర్ పోయిన తర్వాత సాయంకాలం ఎక్కడో ఒక చిన్న సభ పెట్టుకున్నాం. ఆ సభలో ఒకడు ఎంత చెప్పినా వింటాలే, ఏమిరా తాగావని అడిగితే మేము బూమ్ బూమ్ తాగినాము అన్నాడు. అంటే ప్రజలు ఈ ఆల్కహాల్ తాగి కూడా ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు అంటే, ముందు మహిళా లోకాన్ని మేము మెచ్చుకోవాలి, ఎలా భరిస్తున్నారు అని. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏవైతే వాగ్దానాలు చేశాడో ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పూర్తి చేయలే. ఎలాగంటే మీరు గమనించారో లేదో, చెరువుల్లో ఇసుక మొత్తం తరలిపోయింది. చెన్నైకి సంబంధించిన ఒక పెద్ద మనిషి ఆ ఇసుకని టెండర్ తీసుకున్నాడంట. కంప్లీట్గా ఎక్కడున్న చెరువుల్లో ఇసుక కూడా తీసుకెళ్లి బెంగళూరుకి, చెన్నైకి, ఇంకా అనేక ప్రాంతాలకి తరలించడం మీరందరూ చూశారు. అలాగే అడవుల్లో రెడ్ శాండిల్ కూడా గత ఐదు సంవత్సరాలుగా ఉన్నది మొత్తం ఖాళీ చేయడం జరిగింది. అలాగే జల్లి లేదంటే క్వారీలు ఏవైతే గ్రానైట్ క్వారీలు కావచ్చు, అనేక రకాల క్వారీలు, మైన్స్, అన్ని మైనింగ్ సంస్థలు ఏవేవి ఉన్నాయో వారందరినీ బెదిరించి భాగాలు రాసుకోవడం, లేదంటే భయభ్రాంతులకు గురి చేసి వారి దగ్గర వెనక్కి తీసుకోవడం. ఈ ఐదు సంవత్సరాల్లో అనేక ఆరోపణలు, అంటే ఆరోపణలే కాదు, నాకు కూడా దగ్గర దగ్గర ఒక వంద మంది ఎప్పుడైతే ఈ చిత్తూరుకి రాజకీయపరమైన ఇది వచ్చిందో అప్పుడు నేను మా మండలానికి వెళితే అనేక మంది గ్రైనైట్కి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి మాకు ఇలా జరిగింది, మొన్న దాకా మేమే చేస్తూ ఉన్నాము, ఈరోజు ఇక్కడ స్థానికంగా కొందరు దీన్ని బెదిరించి భయపెట్టి పెరుక్కున్నారంటూ మన ప్రభుత్వం వస్తే మా అందరికీ ఒక జీవన ఆధారం కలుగుతుంది అంటూ మా దగ్గర అనేక కంప్లైంట్లు. సో రాష్ట్రానికి సంబంధించి చూస్తే చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో టిడ్కో ఇండ్లు కట్టారు. ఆయన కట్టాడు కాబట్టి ఆ ఇండ్లు నేను పూర్తి చేయను అని పంతం పట్టుకొని ఆ ఇండ్లను కూడా పూర్తి చేయని ఒక ముఖ్యమంత్రి అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే అమరావతి క్యాపిటల్, రైతులు ఒక క్యాపిటల్ నిర్మాణానికి ప్రభుత్వానికి అప్పచెప్పింది. చంద్రబాబు నాయుడు గారికో లేదా ఇంకొకరికో అప్పచెప్పల, ప్రభుత్వానికే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకొని ల్యాండ్ పుల్లింగ్లో ఈ రాష్ట్రానికి ఒక అద్భుతమైన క్యాపిటల్ సిటీ కట్టాలి అని ఆయన ఎన్నో దేశాలు తిరిగినప్పుడు సింగపూర్ దేశం చాలా తక్కువ కాలంలో అభివృద్ధి చెందింది. అంటే ఏ రకంగా అభివృద్ధి తక్కువ సమయంలో చెందుతాయో ఆ దేశాలు తిరిగి వచ్చిన అధినాయకుడు అలాగే మన రాష్ట్రంలో కూడా క్యాపిటల్ ఉండాలని భావించి అమరావతిని నూట యాభై, నూట ఎనభై, రెండు వందల ఎనభై, మూడు వందల యాభై అడుగుల రోడ్లని నిర్మిస్తే ఆ జల్లిని కూడా తీసుకుపోయి అమ్ముకోవడం మనమే చూసాము టీవీలో అనేక సందర్భాల్లో. రోడ్లో ఉన్న జల్లిని కూడా తీసుకుపోయి అక్కడ లోకల్ నాయకులు ఇండ్లు కట్టుకోవడం లేదా అంటే వాళ్ళ సొంత పనులకు వాడుకోవడం కూడా చూసాం. మేమందరూ తెలుగుదేశం పార్టీ తరపున ప్రజల తరపున కూడా అడుగుతా ఉన్నాం ఈ ముఖ్యమంత్రిని, క్యాపిటల్ కట్టడం నీ బాధ్యత కాదా అని అడుగుతున్నాం. ప్రజల కోసం కట్టిన ఏ ఏదైనాను ప్రజల సొత్తు అది. అలాగే అమరావతిలో క్యాపిటలే కట్టలేదు అని చెప్పిన ఈ ముఖ్యమంత్రి అక్కడ సెక్రటరేట్ని తీసుకుపోయి తాకట్టు పెట్టేటప్పుడు ఆ సొత్తు ఎవరు డెవలప్ చేశారనే ఒక ఇంగిత జ్ఞానం కూడా లేని ఈ ముఖ్యమంత్రిని ప్రజల తరపున నేను అడుగుతున్నా. అలాగే వైజాగ్ క్యాపిటల్ అన్నాడు, కర్నూలు జ్యుడిషియరీ క్యాపిటల్ అన్నాడు. కనీసం కర్నూలులో ఎక్కడైనా ఒక ఎకరా భూమిలో అయినా పూజ చేసిన దాఖలాలు ఉన్నాయా? అంటే ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టడం. రేపొద్దున కర్నూలు వచ్చి చెప్తాడు నేను కర్నూలు బాగుపరచాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు వద్దన్నారని ఇక్కడ రాయలసీమ ప్రాంత ప్రజల్ని రెచ్చగొట్టడం. అలాగే పైకెళ్ళి వైజాగ్ని క్యాపిటల్ చేస్తుంటే ఈ చంద్రబాబు నాయుడు గారు ఒప్పలేదు, ఈ ప్ర ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం అని చెప్పి అక్కడ ప్రాంత ప్రజల్ని రెచ్చగొట్టడం. సో ప్రాంతీయ తత్వాన్ని, ప్రాంతీయ ప్రజల్ని రెచ్చగొట్టడమే ఈ వైఎస్ఆర్ పార్టీ ముఖ్య లక్ష్యంగా ఈ మధ్య కాలంలో రాజకీయాలు మీరందరూ కూడా అనేక మాధ్యమాల్లో టీవీల్లో చూడడం జరిగింది. మరీ ముఖ్యంగా మహిళలు డ్వాక్రాలో ఉన్న డబ్బుల్ని కూడా దోచేయడం జరిగింది. అలాగే పెన్షన్ కానీ ఇంకా అనేక సంక్షేమాలు ఈ సంవత్సరం విద్యా దీవెన అంటే అమ్మఒడి ప్రజలకు అందలేదని ఎక్కడికి పోయినా ఓటర్లు మా దగ్గర మాకు పెన్షన్ రాలేదు, పెన్షన్ తీసేశారు, లేదా అమ్మఒడి మాకు రాలేదు, లేదా మాకు రోడ్లు వేయలేదు, మాకు నీళ్లు లేవు, మాకు స్ట్రీట్ లైట్లు స్ట్రీట్ కాలువలు లేవు, అనేక సమస్యలు. అంటే మేము అడుగుతున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే చిత్తూరుకు కూడా అడవిపల్లి రిజర్వాయర్ నుండి నీళ్లు తీసుకొని వచ్చే కార్యక్రమాన్ని డెబ్బై శాతం పూర్తి చేస్తే దాన్ని కూడా అలాగే వదిలేయడం జరిగింది. అంటే ప్రజలపైన కక్షపూరితమైన ఒక రాజకీయం ఎందుకు చేస్తున్నాడు అని మేము ఆలోచిస్తే, అతను పుట్టి పెరిగింది కడపలో కాబట్టి అతని నైజమే ఫ్యాక్షనిజం. అంటే ఎదుటివాడు ఎవరు బాగున్నా, ఎదుటివాడు ఏది చేపట్టినా వాటిని కంప్లీట్ చేయడానికి ఇష్టపడిన వ్యక్తి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఏది కానీ నేనంటే క్యాపిటలే కాదు, ఏమన్నా బిల్డింగులు ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ ఆస్తుల్ని కూడా పూర్తయితే అది చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ కీర్తి వస్తుందని వాటన్నిటినీ ఆపేయడం కూడా జరిగింది. షీట్ అని మేము ఇది ఇంకా చాలా పేజీలు ఉన్నాయి, మీ అందరికీ కూడా ఇస్తాము. ఛార్జ్ షీట్ అంటే అర్థము కేసులు అన్యాయం చేసిన వ్యక్తుల పైన ఛార్జ్ షీట్ ఫైల్ అవుతుంది. అలా మా ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన ఒక ఛార్జ్ షీట్, అంటే ఈ ఛార్జ్ షీట్లో వారు ఏమేమి చేయలేదు, ఏమేమి హామీలు ఇచ్చాడని ఇది మొత్తము ఈ ఒక కాపీ ఉంది, చాలా పెద్దది. దీన్ని చదివి వినిపించడానికి చాలా టైం కూడా పడుతుంది. దీన్ని మీడియా మిత్రులకి ప్రతి కాపీ అందించడం జరుగుతుంది. అలాగే మీరందరూ మీడియా నాయకులు కావచ్చు, మీడియా ప్రతినిధులకి మా విన్నపం ఏమంటే, ఎక్కడ అన్యాయం జరిగినా ఏ ఒక్క సిచ్యువేషన్ అయినా కూడా నిర్భయంగా మీరు ప్రజలకి ఆ న్యూస్ని చేరవేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నిన్న మొన్న నా నామినేషన్ ప్రక్రియలో కూడా ఈ చిత్తూరు పట్టణంలో కొందరు నాయకులు పోయి మీరు ఇళ్లలోనే ఉంటే మీకు డబ్బులు ఇస్తాం, బిర్యానీ ఇస్తాం, మీ ఇంటికే మందు ఇస్తామంటూ మా ఒక నాయకుల్ని కానీ ప్రజల్ని కూడా ప్రలోభ పెట్టడం అనేక డివిజన్లలో నాయకులు మాకు కంప్లైంట్ చేశారు. కాబట్టి మీరు కూడా ఈ ప్రజల్ని స్వేచ్ఛగా ఉండే విధంగా ప్రజలకి మార్గదర్శకంగా మీడియా కూడా ఉండాలి. కాబట్టి మీడియాని ప్రత్యేకంగా ప్రతి ఒక్క ఇటువంటి అంశాలు జరిగినప్పుడు వాటిని నిర్భయంగా మీరు కూడా ప్రచురించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.